హాయ్ అండి, welcome back my channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ అండ్ టేస్టీగా మటన్ కైమాని ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంత టేస్టీగా ఉండే ఈ మటన్ కైమా అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ మటన్ కైమాని ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా మటన్ కైమాని తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కొందరు దీన్ని మటన్ కీమా అని కూడా అంటారు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కాక 2 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక యాలక్కాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 2 ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలను గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ చేస్తున్నప్పుడు ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకో. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పౌడరు, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, 2 స్పూన్ల కారం, అర టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్టు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ఇందులోనే కొంచెం వాటర్ వేసుకొని ఈ మసాలాలన్నీ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మసాలాలన్నీ బాగా ఫ్రై అయ్యి ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న మటన్ కీమాని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. పెట్టి 5 నిమిషాల పాటు బాగా మటన్ కీమాని మగ్గించుకోవాలి. చూడండి, 5 నిమిషాలు అయిన తర్వాత మటన్ కీమా బాగా మగ్గింది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది మామూలుగా ఉడికిస్తే 20 నిమిషాలు టైం పడుతుందండి. అదే మీరు కుక్కర్లో కనుక చేస్తే 5 నుండి 6 విజిల్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. మూత పెట్టి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసి చూస్తే మటన్ కైమా రెడీ అయిపోయింది. మటన్ కైమా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చివరగా కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ కట్టేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఈ మటన్ కైమాని రెడీ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకే కాదండి, చపాతీ, రోటీ, పుల్కా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే మీకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.